హాయ్ పిల్లలు, మనం తెనాలి రామలింగడి కథల్ని ఒక్కొక్క పాడ్కాస్ట్లో ఒక్కొక్క కథని వింటున్నాం కదా. ఈరోజు కథలో చెప్పిన మాటలు విని రాయలవారు ఒక వ్యక్తిని మోసం చేసినట్లే, ఇంచుమించుగా మోసం చేసినట్లుగా చేస్తే రాయలవారి కళ్ళను తెరిపించి జరిగింది ఇది అని తన తెలివితేటలతో రామలింగడు రాయలవారికి అర్థమయ్యేలా చేస్తాడు. అది ఎలాగా అంటే ఆ తెలివితేటలు ఎలా ప్రదర్శించాడు, ఎంత పాజిటివ్గా చెప్పాడు అనే విషయం ఈ కథ చెప్పుకుంటూ తెలుసుకుందాం. ఓకే, ఒక టైంలో చలికాలంలో ఒక రోజున రాయలవారికి అనుకోకుండా ఒక చిలిపి ఆలోచన వచ్చింది. వెంటనే ఆయన దాన్ని అమలు చేశారు కూడా. అమలు చేయడం అంటే ఎగ్జిక్యూట్ చేయడం. ఇంతకీ రాయలవారికి వచ్చిన ఆలోచన ఏంటంటే, ఇప్పుడు వింటర్ సీజన్ కదా, బాగా చలి పుడుతుంది, గడగడ వణికించేస్తుంది. ఈ చలిలో మెడలోతు నీళ్ళలో మునిగి రాత్రంతా ఎవరైతే జాగరణ చేస్తారో వాళ్ళకి 10 వరహాలు బహుమతినిస్తాం అని చాటింపు వేయించారు. మెడలోతు నీళ్ళలో మునగడం అంటే ఏంటంటే, ఒక నది దగ్గర కానీ చెరువు దగ్గర కానీ వెళ్ళి బాగా బాడీ అంతా నీళ్ళల్లో ఉండేటట్టు, ఓన్లీ హెడ్ మాత్రం, మెడ నుంచి హెడ్ మాత్రం పైకి ఉండేటట్లు నైట్ అంతా నిద్రపోకుండా అలా నీళ్ళల్లో మునిగి ఉండడమే. అలా నైట్ అంతా నిద్రపోకుండా ఉన్న వాళ్ళకి 10 వరహాలు ఇస్తాం అని చెప్పి అందరికీ తెలిసేలాగా చాటింపు వేయించారు. ఈ వార్త ఒక పేద వ్యక్తి విన్నాడు, అంటే ఒక పూర్ పర్సన్ విన్నాడు. ఒక్క రాత్రి ఇలా కనుక నేను ఓర్చుకుని నిద్రపోకుండా చలి నీళ్ళల్లో ఉంటే నాకు 10 వరహాలు వస్తాయి, అప్పుడు నేను పొలంలో పంట వేసుకోవడానికి ఆ డబ్బులు నాకు పెట్టుబడిగా పనికొస్తాయి, అంటే ఇన్వెస్ట్మెంట్గా పనికొస్తాయి అని అనుకుని పాపం ఎంత కష్టమైనా ఓర్చుకుని చేయాలని ఆ నగరానికి వెళ్ళాడు. ఇక్కడ ఈ పూర్ పీపుల్ అందరూ ఎక్కడో కొంచెం దూరంగా ఉంటారు. సో ఆ నడుచుకుంటూ రాజుగారి ఆస్థానం దగ్గరికి వెళ్ళాడు. నిండు సభలో వాడు రాజుగారిని కలిసి ఈ పందెంలో నేను పాల్గొంటాను అని చెప్పి చెప్పాడు. అంతే, రాజోద్యోగులు అంటే ఆ సభలో పనిచేసే వాళ్ళందరూ, ఆ ఊర్లో ఆ రాజ్యంలో ఉండే సిటిజన్స్ అందరూ, ఆ రాజ్యంలో ఉన్న పురోహితులు, అలా చాలామంది ఈ పని చేస్తామని అనుకున్నారు. అంత చల్లటి నీళ్ళలో రాత్రంతా గడపడం వాళ్ళెవ్వరి వల్ల కాలేదు. అందరూ ఫెయిల్ అయిపోయారు. కానీ ఎందుకంటే నిజానికి వాళ్ళకెవ్వరికి ఈ 10 వరహాల అవసరం అంతగా లేదు. కానీ ఆ పేద వ్యక్తికి ఈ 10 వరహాలు చాలా అవసరం. అందరూ మధ్యలోనే కొంచెంసేపు వాటర్లో ఉండి అమ్మో మా వల్ల కాదు అని చెప్పి బయటకు వచ్చేశారు. ఆ పండితులందరూ అక్కడ ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ వచ్చేసినా కూడా ఆ పేద రైతు మాత్రం నీళ్ళల్లోంచి బయటికి రాలేదు. చాలా ఓర్చుకుని ఎంతో ఓపికతో ఈ 10 వరహాలు నాకు వస్తే నేను వ్యవసాయం చేయడానికి నాకు ఇన్వెస్ట్మెంట్గా ఉంటాయి అని చాలా ఓర్చుకుని నీళ్లల్లో మెడలోతు వరకు అలాగే ఉన్నాడు. ఉండి ఓర్చుకుని ఆ చలిని తట్టుకుంటూ నిలబడ్డాడు, నిద్రపోలేదు. అయితే ఈ పేద రైతుని చూసి ఎగతాళిగా అందరూ నవ్వారు. ఈడు పిచ్చోళ్ళ ఉన్నాడు, 10 వరహాల కోసం ప్రాణం పోయేలాగా నీళ్లలో మునిగి తలొకటి పైకి పెట్టుకుని నిద్రపోకుండా నుంచున్నాడు ఎర్రిమొక్కవాడు అని అనుకుని నవ్వారు అందరూ. రాయలవారు కూడా నవ్వుతూ, ఎంత బక్క చిక్కిన నువ్వేంటి, గడగడ వణికించే ఈ చలిలో అది ఈ నీళ్లలో మునిగి జాగరణ చేయడం ఏంటి అని డిస్కరేజ్ చేశారు కూడా రాజుగారు. కానీ రైతు తనకున్న పేదరికం వల్ల అతని పట్టుదలని మరింత గట్టిగా చేసుకుని, ఎవరు ఏమన్నా నేను మాత్రం పట్టు వదలకూడదు, నాకు 10 వరహాలు కావాలి, నీళ్లలో ఉండాలి అంతే అనుకున్నాడు. అలాగే అనుకుని నేను నీళ్లలో ఉంటానండి అని అన్నాడు. అనటమే కాదు, అసలు చలికి మనకి బ్లడ్ క్లాట్ అయిపోయినట్టుగా అయిపోద్ది కదా, అంత రక్తాన్ని గడ్డగట్టించే ఆ చలిలో రాత్రంతా మెడలోతు నీళ్లలో మునిగి అలాగే ఓర్చుకుని నిలబడ్డాడు. అనుకున్న పనిని పూర్తి చేసి ఇంకా తెల్లవారుతుంది అంటే సన్ రైజ్ అవుతుంది అనగా తడి బట్టలతోనే రాజుగారి దగ్గరికి వచ్చాడు. రాయలవారు అతన్ని చూసి ఒక గదిలో కూర్చోపెట్టి వాళ్ళ మంత్రులతో వీళ్ళందరితో కలిపి డిస్కస్ చేశారు. ఏంటి, అనవసరమైన వాళ్ళకి రాజుగారు చాలా డబ్బులు ఇచ్చేస్తారు, కానీ రాత్రంతా పాపం చలిలో, రక్తం గడ్డగట్టించే చలిలో ఒక రైతు, ఒక పేద రైతు నీళ్లలో మునిగి అలా ఉంటే, జస్ట్ 10 వరహాల కోసం ఉంటే తన సహచరులతో ఈ విషయాన్ని రాజుగారు చర్చించారు. ఈ రైతు చెప్తుంది నిజమేనా? నిజంగా రాత్రంతా చలిలో ఉన్నాడా? మెడలోతు నీళ్ళలో మునిగి ఇంకా ఉన్నాడా చనిపోకుండా? ఇది నిజంగానే జరిగిందా అని వాళ్ళందరినీ అడిగాడు అనమాట. నిజానికి అతను నేను చేస్తాను అని ముందుకొచ్చి మిగిలిన వాళ్ళందరూ మధ్యలోనే బయటకు వచ్చేసిన నేను ఇంకా చేస్తాను అన్న ధైర్యంతో అతను ఉండడానికి కోసమైనా 10 వరహాలు కాదు, కొన్ని వేల వరహాలు ఇవ్వచ్చు అంత చలిలో అతను ఉంటాను అని చెప్పినందుకు. అందులోనూ అతను పేదవాడు, ఇస్తే బాగుండేదేమో. అక్కడ ఉన్న పండితులందరికీ రైతు నిజంగానే మాట దక్కించుకున్నాడని తెలుసు. అయినా వాళ్ళు ఓడిపోయారు కదా, ఆ కుళ్ళు మొత్తనం ఉంటుంది కదా, ఆ ఉడుకు మొత్తనం, దానివల్ల ఏం చేశారంటే తమకు రావాల్సిన గొప్పతనం ఎవరో పిచ్చాడు, ఎవరో పేదాడు, వాడెవరికో ఎందుకు దక్కాలి, మాకు కదా గొప్పదనం దక్కాలి అనుకుని రాయలవారితో ఎంత మోసంగా చెప్తారంటే, ఇందులో ఏదో మోసం ఉంది మహారాజా అన్నారు. అది విన్న రాయలవారు ఆ చెరువుకి కాపలాగా ఉంచిన భటుణ్ణొకడిని పిలిపించి అడిగారు, నిజంగా ఈ వ్యక్తి ఈ నీళ్లలో రాత్రంతా ఉన్నాడా అని ఎవరు అడిగారు? రాజుగారు అడగలేదు. రాజు పక్కనున్న మంత్రులు, పండితులు అడిగారు. అయితే వాళ్ళు అడిగే విధానాన్ని ఆ భటుడు అర్థం చేసుకుని, చెరువు ఒడ్డునే తమరి అంతఃపురం ఉన్నది కదా మహారాజా, మీ అంతఃపురంలో ఒక కాగడ వెలుగుతూ ఉందండి. ఆ కాగడ నుండి బయటకు వచ్చిన వెచ్చదనం చెరువు నిండా పరుచుకుని ఉంది. ఆ వేడిని గ్రహిస్తూ రాత్రంతా గడిపాడు. నీళ్లలోనే ఉన్నాడు, కానీ ఆ వేడిని తీసుకుని ఈ రైతు ప్రశాంతంగా ఉన్నాడు. లేకపోతే ఎంత చలిని తట్టుకునేంత శక్తి ఎక్కడిది ఈ బక్కప్రాణికి అన్నాడు. ఈ చెప్పుడు మాటలు విన్నారు రాయలవారు. వెంటనే ఇక ఏమీ ఆలోచించకుండా రైతుకి ఇవ్వాల్సిన బహుమానాన్ని రద్దు చేశారు, అంటే క్యాన్సిల్ చేశారు. 10 వరహాల మీద ఆశ పెట్టుకున్న ఆ పేద రైతుకు పాపం గుండె పగిలినట్లయింది. కష్టం మాత్రమే మిగిలింది. అయినా రాజుగారిని ఎదిరించలేరు కదా. ఒక వ్యక్తి, ఒక స్ట్రాంగ్ వ్యక్తినైనా, ఒక ఆర్గనైజేషన్ అయినా, ఒక సింపుల్ సిటిజన్ ఎప్పుడూ ఎదిరించలేడు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక చేసేదేమీ లేక దుఃఖాన్ని దిగమృంగుకొని అతను ఇంటికి వెళ్ళిపోయాడు. ఇదంతా గమనిస్తూ కూర్చున్నాడు రామలింగడు. ఈ అన్యాయాన్ని సహించలేకపోయాడు. వెంటనే తన మనిషిని ఒకడిని పిలిచి ఎలాగైనా రాజుగారికి బుద్ధి చెప్పాలని డిసైడ్ అయ్యాడు. వాళ్ళ మనిషిని పిలిచి పాపం బాధతో వెళ్ళిపోతున్న రైతు వెంట వెళ్ళమన్నాడు. ఆ రైతును సగౌరవంగా తన ఇంటికి తీసుకెళ్ళి ఉంచమన్నాడు. అతనికి కావలసిన హెల్ప్ అంతా చేయమన్నాడు. ఎందుకంటే రాత్రంతా అంత చల్లటి నీళ్లలో ఉన్నాడు కాబట్టి అతనికి ఆరోగ్యం పాడయ్యే అవకాశం ఉంది కాబట్టి తన ఇంటికి తీసుకెళ్ళి జాగ్రత్తగా అతన్ని చూసుకోమన్నాడు. ఆ తర్వాత సభలో లేచి నిలబడి రాజుగారిని, తోటి కవుల్ని, పండితుల్ని, రాజోద్యోగుల్ని అందరినీ, మా ఇంట్లో ఈరోజు సాయంత్రం విందు ఏర్పాటు చేశాను, అందరూ రండి అని మర్యాదగా ఆహ్వానించాడు. కానీ ప్లాన్ అంతా ఇక్కడే ఉంటుంది. మన రామలింగడి ప్లాన్ అంతా ఏం చేశాడో తెలుసా? ఇంటి తోటలో విందు అని చెప్పి అందరినీ పిలిచాడు. ఆ విందులో ఏమేమి వంటకాలు ఉండబోతున్నాయో ముందుగానే అందరికీ నోరూరేటట్లు వివరించాడు కూడా. రామలింగడు రమ్మనడం ఏంటి, తాము వెళ్ళకపోవడం ఏంటి అని అందరూ ఆ రోజు సాయంత్రం ఏమి తినకుండా ఎలాగైనా రామలింగడి ఇంట్లో ఓ పట్టు పడదామని రామలింగడు పిలిచిన ట్రీట్కి వచ్చేశారు. మామూలుగా ఎవరినైనా ఇంటికి ట్రీట్ ఇస్తామని పిలిస్తే ఏం చేస్తాం? వచ్చాక వాటర్ ఇస్తాం, జ్యూస్ ఇస్తాం, ఫుడ్ పెడతాం, మళ్ళీ ఏదైనా మళ్ళీ తర్వాత జ్యూస్ కానీ ఏదో ఒకటి వాళ్ళకి నచ్చింది, వాళ్ళకి వాళ్ళు మెచ్చింది ఏదో ఒకటి ఇస్తాం కదా. కానీ రామలింగడు ఏం చేశాడో తెలుసా? అందరినీ తోటంతా తిప్పి టైంపాస్ చేశాడు. అంతేగాని టైంపాస్ చేశాడు కానీ కనీసం ఒక గ్లాస్ వాటర్ కూడా ఎవరికి ఇవ్వలేదు.
ఇక రాత్రి అయిపోతుంది, వీళ్ళేమో తినకుండా వచ్చారు. బాగా చీకటి పడిపోయింది. అందరికీ కడుపులు మాడిపోతున్నాయి ఆకలితో. పైపెచ్చు చలి. విందు ఏర్పాట్లు మాత్రం ఎక్కడా కనపట్లేదు. మామూలుగా భోజనం రెడీ అవుతుంటే రెడీ అవుతున్న ఏర్పాట్లు చేస్తున్నట్టు కనపడతాయి కదా, బట్ ఎక్కడా ఎవరికి ఏమీ కనపట్టలేదు. కనీసం వంటలు చేస్తున్న వాసన కూడా ఎక్కడా రావట్లేదు. భోజనం చేసే టైం ఏమో దాటిపోతుంది. అందరికీ తెగ ఆకలేస్తుంది. రాయల వారు కూడా వచ్చున్నారు. ఆయనకి కోపం మామూలుగా లేదు, అసలు తారాస్థాయిలో ఉందన్నమాట కోపం. ఇక తట్టుకోలేక ఆయన, కవిగారు విందెక్కడా అని అడిగారు. రామలింగడు, ఇదిగో మహారాజా వంట అవుతుంది, కొంచెం ఓపిక పట్టండి, త్వరలోనే అయిపోతుంది అన్నాడు. ఏది వంట ఎక్కడ కనపట్లేదే, ఎవరు ఏం చేయట్లేదు కదా, కనీసం వాసనన్నా రావాలి కదా వంట అవుతుంటే అని అడిగారు. ఎక్కడ వండుతున్నారో చూపించు పద అని అడిగారు. రామలింగడు తోటలోనే ఒక మూలకు తీసుకెళ్ళాడు అందరినీ. చూడండి మహారాజా, పైన చెట్టుకి తీగలతో ఈ వంట వండే పాత్రని కట్టిపెట్టాను. కింద కొత్త క్రొవ్వొత్తిని ఒకదాన్ని వెలిగించి పెట్టాను చూడండి. ఈ వేడికి ఆ పాత్రలో ఉన్న నీరు కాగితే చాలు, వెంటనే నేను అందులో బియ్యం వేసేస్తాను, వెంటనే ఉడికిపోతుంది అన్నాడు రామలింగడు చాలా తాపీగా రిలాక్స్డ్గా. అయ్యో రామలింగ, నీకేమైనా బుద్ధుందా? ఎప్పటికీ ఈ కొవ్వొత్తి నుంచి ఇంత గ్యాపులో పెట్టిన పాత్రకి వేడి తగిలేది, ఎప్పుడు ఎసరు కాగుద్ది, ఎప్పుడు నువ్వు బియ్యం వేస్తావు, ఎప్పుడు అన్నం ఉడుకుతుంది, ఇక ఎప్పుడు అందరం తినేది? మాతోటే పరాచకాలు ఆడుతున్నావా, మమ్మల్ని ఇంతగా అవమానపరుస్తావా? ఈసారి నీకు పనిష్మెంట్ తప్పదు అని అరిచారు రాయలవారు. అప్పుడు రామలింగడు, అయ్యయ్యో క్షమించండి మహారాజా, చెరువులో దిగి ఉన్న మనిషి కోటలో ఎక్కడో ఉన్న కాగడాతో చలిని కాచుకున్నప్పుడు ఇంత దగ్గరగా పెట్టిన కొవ్వొత్తి వేడికి అన్నం ఉడకదా? ఏలిన వారు మన్నించాలి, మీరంటే రాజులు, మీరు మమ్మల్ని మన్నించి తీరాలి అన్నాడు. ఎంత నాక్గా చెప్తాడంటే అర్థమైపోతుంది రాయలవారికి, వీడు నాకేదో వేశాడు అని చెప్పి. రామలింగడి మాటల ఆంతర్యాన్ని గ్రహించి రాయలవారు, ఛీ, ఇంత తప్పు పనిచేశానా నేను, ఎవరో చెప్పిన మాటలు విని నేను ఇంత తప్పుగా ఆలోచించానా అని సిగ్గుపడ్డారు. తన మెడలోని ముత్యాల హారంతో రామలింగ కవి మెడను అలంకరించారు. కానీ రామలింగడికి కావలసింది రాయలవారి ముత్యాల హారం కాదు, ఆ పేద రైతుకి నిజంగా రాజుగారు ప్రకటించిన 10 వరహాలు ఇచ్చేయడం. అందుకని వెంటనే రామలింగడు ఇలా అన్నాడు, నా మెడ రాజుగారు వేసుకున్న ముత్యాల హారపు బరువుకి సంతోషంగా వంగిపోతుంది. కానీ ఈ పేద రైతు కడుపుకు తమరే రక్షణ కల్పించాలి అని రైతుని రాయలవారి ముందు నిలిపాడు రామలింగడు. రాయలవారు వెంటనే నవ్వి సభికుల హర్షధ్వానాల మధ్య, అంటే అందరూ క్లాప్స్ కొడుతుంటే, పందెం గెలిచినందుకు 10 వరహాలు, ఇంకా తను తప్పు చేశారు కదా రాయలవారు, దానికి క్షమాపణగా 100 వరహాలు బహుకరించి, అంటే 100 వరహాలు ఇచ్చేసి రైతుని సత్కరించారు. రామలింగ కవిని పొగుడుతూ రైతు సంతోషంగా ఇల్లు చేరుకున్నాడు. అంటే రామలింగడికి thanks చెప్పుకొని వాళ్ళ ఇంటికి రైతు వెళ్ళిపోయాడనమాట. సో ఇది పిల్లలు, కొంచెం పెద్ద కథే కానీ అర్థమయ్యేలాగా రాజుగారు చేసిన తప్పుని ఆయనకి తెలియచేసి అర్థమయ్యేలాగా చెప్పి రైతుకి తనకి రావాల్సిన డబ్బులతో పాటు సారీ చెప్తూ కూడా ఎక్స్ట్రా డబ్బులు వచ్చేలాగా చూసుకున్నాడు అనమాట రామలింగడు. రామలింగడు ఏది చేసినా ఇలాగే ఉంటుంది, ఎవరికి అన్యాయం చేయనివ్వడు. ఇంకా ఏదైనా రాజుగారు తప్పుగా ఆలోచించి పొరపాటున వేరే వాళ్ళు గైడెన్స్ ఇవ్వడం వల్ల అది తప్పేమో అని ఆ దారిలో వెళ్తున్నా కూడా రామలింగడు రాజుగారిని ఎప్పుడూ ప్రాపర్ వేలోనే ఉంచడానికి ట్రై చేసేవాడు. సో ఇది పిల్లలు ఈ కథ. మరో కథ మరో పాడ్కాస్ట్లో విందాం. ఇక అప్డేట్స్ రావాలంటే పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అయిపోవాలిగా, ఫాలో అయిపోండి. ఓకే పిల్లలు, బాయ్.